యాక్చువల్లీ నేను కొంచెం దూరం అయితే వచ్చేసిన. మనకి టోల్ గేట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ అవుతుంది పైకి. నిన్న నేను బోర్డు మీద చూసిన. అండ్ ఇక్కడ twenty kilometres per K M P H speed అవుతుంది. చాలామంది వస్తారు చూడండి, మీరు వీడియోలో కూడా చూడండి, చాలామంది వస్తారు. ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్, నేను చెప్పడం కూడా మర్చిపోయినా, ఈరోజు శివరాత్రి. సో అందుకే అనుకుంటున్నా చాలామంది వెహికల్స్ అంటే జనరల్గా ఉంటుంది, కానీ ఈరోజు ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు అని అనుకుంటున్నా. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూపెడదాం అనేసరికి మీకు ఆయన బాగుంది వ్యూ అయితే ఇక్కడ నుంచి. అండ్ మనం ఇదంతా దాటుకొని వచ్చినాం చాలా దూరం నుంచి. వెహికల్స్ చూడండి ఒకసారి, వస్తూనే ఉన్నాయి ఫుల్గా. అండ్ ఇది గాయస్ మొత్తానికైతే వ్యూ అదిరిపోయింది ఇక్కడ నుంచి. చూడండి ఇక్కడ కొండలు కానీ అదంతా చాలా బాగుంది. ఇదంతా వన్ వే కాబట్టి మనకేం ఫరక్ ఉండదు, మంచి సింపుల్గా వెళ్ళిపోవచ్చు. సో స్టార్ట్ అయిపోదాం. అక్కడక్కడ ఆగి వీడియోలు తీస్తాను అనమాట, ఎందుకంటే మనకి హెల్మెట్కి వీడియో లేదు కాబట్టి, మనం అదే హెల్మెట్కి కెమెరా లేదు కాబట్టి సో మనం ఇలానే వీడియోలు తీసుకోవాలి. సో చూద్దాం ముందు ముందు ఇంకేముంటుందో.